హాయ్ అండి, మీలో ఎంతమందికి తెలుసు ఈ పుల్లట్లు? అది చ ఈ చిన్నప్పుడైతే కనుక ఇవి ఎక్కువ వేసుకు తినేవాళ్ళం కదా. దాన్ని ఏ విధంగా ప్రిపేర్ చేయాలంటే ముందుగా అయితే కనుక ఒక మనం ఎంతైతే రైస్ తీసుకుంటున్నామో ఆ రైస్ని తీసుకుని శుభ్రంగా కడిగేసుకోవాలి. నేనైతే రేషన్ బియ్యం తీసుకున్నానండి. దాంట్లో ఆ రైస్ ములిగేంత వరకు మజ్జిగనైతే వేసేసుకోండి. ఈ మజ్జిగని పలుసగా చేసుకుని వేసేసుకుని నైట్ అంతా అలాగా సోక్ చేసేసుకోవాలండి. ఈ విధంగా మూత పెట్టేసుకుని నైట్ అంతా అలా వదిలేసినట్లయితే చక్కగా అవి నానిపోయి ఉంటాయి. మార్నింగ్కి మార్నింగ్కి చూడండి, మార్నింగ్కి ఎంత బాగా నానిపోయి ఉన్నాయో. ఈ విధంగా నానిపోయినవి తీసేసుకుని మిక్సీ జార్లో వేసుకుని మెత్తగా దోశ పిండిని ఎలా అయితే మనము చేసుకుంటామో ఆ విధంగా మిక్సీ వేసేసుకోండి. వేసుకున్న తర్వాత దీంట్లో కొంచెం కాలితే వాటర్ని యాడ్ చేసుకుని దోశ ప్యాటర్న్ ఎలా ఉంటుందో ఆ విధంగానే వేసేసుకోండి. ఈ విధంగా మొత్తం కలిపేసుకున్న తర్వాత దీంట్లో కొంచెం సాల్ట్, జీలకర్ర కూడా వేసేసుకుని ఒకసారి గరిటెతో తిప్పేసుకుని మూత పెట్టి పక్కన పెట్టేసుకోండి. పక్కన పెట్టుకున్న తర్వాత దోశ పెనం చక్కగా హీట్ అయ్యేలోపు అయితే చక్కగా ఇవైతే చక్కగా ఇవన్నీ కలిసిపోయి ఉంటాయి. ఇలాగా వన్ బై వన్ దోశలను అయితే వేసేసుకుని చక్కగా అటు ఇటు ఆయిల్తో కాల్చేసుకుని మనము ఏ చట్నీతో తిన్నా సరే చాలా బాగుంటాయండి. అసలు పుల్ల పుల్లగా భలే ఉంటాయండి అట్టులు. ఒకసారి మీరు ఈ విధంగా ట్రై చేయండి. అసలు మీకు ఏ విధంగా వచ్చిందో నాకు కామెంట్ చేయండి. ఈ కంటెంట్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you.